హాయ్ ఫ్రెండ్స్, కేంద్ర సంస్థ అయిన ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్లో ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలయ్యింది. మొత్తం 7 పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేశారు. ఇందులో senior research officer, research officer, research associate పోస్టులను భర్తీ చేయనున్నారు. మార్చి 13వ తేదీ లోపల మనము ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఈ ఉద్యోగాలకి అప్లై చేసే వాళ్ళ వయసు 18 నుండి 35 సంవత్సరాల మధ్య వయసు ఉండాలా. రిజర్వేషన్ ఉన్న అభ్యర్థులకు వయోపరిమితి సడలింపు ఉంటుంది. Senior research officer, research officer, research associate పోస్టులను భర్తీ చేస్తున్నారు కదా. దీనికి వచ్చి అర్హత వచ్చి డిప్లొమా లేదా బీటెక్లలో అర్హత కలిగి ఉండాలి. వాళ్ళు మాత్రమే అర్హులు. రాత పరీక్ష ద్వారా ఈ ఉద్యోగాలకు ఎంపిక చేస్తారు. రాత పరీక్షలో మెరిట్ సాధించిన అభ్యర్థులకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి పోస్టింగ్ ఇస్తారు. ఈ ఎంపికైన అభ్యర్థులకు వచ్చి 70,000 రూపాయల శాలరీ ఉంటుంది. దీనికి అప్లై చేయాల్సింది ఓన్లీ ఆఫ్లైన్లో మాత్రమే, ఆన్లైన్ లేదు. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ అధికారిక వెబ్సైట్ అయిన cercind.govn.inని మీరు సందర్శించాలి. ఇక్కడ నేను మెన్షన్ చేశాను కదా స్క్రీన్ పైన. ఈ వెబ్సైట్ మీరు ఓపెన్ చేస్తే మీకు అక్కడ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఉంటాయి. అందులో పీడిఎఫ్ ఉంటుంది. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీ వివరాలు, మీ పేరు, మీ విద్యా అర్హతలు, మీ అడ్రస్ అన్నీ ఫిల్ చేసి ఈ కింద అడ్రస్కు Central Electricity Regulatory Commission, 8th floor, Tower B, World Trade Centre, Nauroji Nagar, New Delhi ఈ అడ్రస్కు పోస్ట్ చేయాల్సి ఉంటుంది. అధికారిక వెబ్సైట్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే రాత పరీక్ష ఎప్పుడనేది వాళ్ళు అందులోనే మెన్షన్ చేస్తారు. నేను కూడా దానికి సంబంధించిన వివరాలు మీకు అందిస్తాను. అర్హులు ఎవరైనా ఉంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.